నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ కథా, నవల, నాటక రచయిత్రి అత్తలూరి విజయలక్ష్మి గారికి చిక్కడపల్లిలోని శ్రీ త్యాగరాయ గాన సభ ప్రధాన వేదికలో సాహితీ స్వర్ణోత్సవ మహోత్సవం మరియు అవార్డు ప్రదానం అతి ఘనంగా జరిగింది. అత్తలూరి విజయలక్ష్మి సాహితీ ప్రయాణంలో యాభై సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా వంశీ ఆర్ట్స్ థియేటర్స్, లేఖిని రచయిత్రుల వేదిక మరియు రాంకీ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో రచయిత్రిని సాహితీ సామ్రాజ్ఞి బిరుదుతో ఘనంగా సత్కరించారు. ఈ సభకు నంది అవార్డు గ్రహీత, పూర్వ దూరదర్శన్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్ శ్రీ ఓలేటి పార్వతీశం అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన అత్తలూరి విజయలక్ష్మి రేడియో కోసం రాసిన నాటకాలు గుర్తు చేసుకుంటూ రచయిత్రిని అభినందించారు. తానా పూర్వ అధ్యక్షులు శ్రీ తోటకూర ప్రసాద్, వంశీ ఆర్ట్స్ థియేటర్స్ అధినేత శ్రీ వంశీ రామరాజు, ప్రముఖ రచయిత శ్రీ శరత్ చంద్ర, శ్రీ విజయ్ భాస్కర్, శ్రీ రామకోటేశ్వర్ తదితర ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కేవలం అవార్డు ప్రదానోత్సవానికి మాత్రమే పరిమితం కాకుండా రచయిత్రి రచించిన నాటకాలు ప్రదర్శించారు. యువ గాయకులు తమ గానంతో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. పాటలు, నాటకాలు, ప్రముఖుల ప్రసంగాలతో కార్యక్రమం ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. కళాకారులను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రచయిత్రి అత్తలూరి విజయలక్ష్మిని వంశీ ఆర్ట్స్ థియేటర్స్ సాహితీ సామ్రాజ్ఞి బిరుదుతో సత్కరించగా, లేఖిని రచయిత్రుల వేదిక అత్తలూరి విజయలక్ష్మికి ఇరవై ఐదు వేల నగదు బహుమతిని అందజేశారు. అత్తలూరి విజయలక్ష్మికి లభించిన ఈ అరుదైన పురస్కారానికి తోటి రచయితలు, రచయిత్రులు మరియు అభిమానులు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
ఎంతో బాగా ఆదరిస్తారు, మాకు కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ అందిస్తారు. అక్కడికి వెళ్ళి మనం ఏ వర్క్ చేయాలన్నా. దాంతోపాటు ఆయన ఇక్కడికి వచ్చి అసలు ఆయన మీ ఓపికకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఆయన ఏ సాహిత్య సమావేశంలో అయినా తోటకూర ప్రసాద్ గారు అంటే అది చాలా ఆనందంగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. ఆయన ఆయన ఎంకరేజ్మెంటే మనకు చాలా స్ఫూర్తినిస్తుంది. డాక్టర్ ఓలేటి పార్వతీశం గారు సభాధ్యక్షులుగా ఉన్నారు. ఆయన నా నేను దూరదర్శన్లో ఆయన ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి నాకు తెలుసు. మా నాన్నగారు.
ఆ బిరుదు పెట్టుకొని తిరగాలి. బిరుదు ఇచ్చినప్పుడు, ఎవరైనా బిరుదు ఇచ్చినప్పుడు ఆ బిరుదు పక్కన తగిలించుకోవాలి. తగిలించుకోకపోతే మేము ఇవ్వటం వృధా అవుతుంది. కాబట్టి ఆ బిరుదుని అత్తలూరి వారు సాహితీ సామ్రాజ్ఞి అత్తలూరి విజయలక్ష్మి, నట సామ్రాట్ అక్కినేని లాగా అలా బిరుదు పెట్టుకోవాలని కోరుకుంటూ, అత్తలూరి వారు ఇలాగే సాహిత్యంలో కృషి చేయాలని కోరుకుంటూ, యాభై ఐదేళ్ల సంస్థ వంశీ సంస్థ ఇవాళ వారిని ఆశీర్వదిస్తుంది.
మీరు అది పెట్టుకుని తిరగమని చెప్పక్కర్లేదు, కానీ వంశీ సంస్థ ఇస్తే అది సుస్థిరం, దాంట్లో అనుమానం లేదు. ఇప్పుడు ఆదిత్య గారిని ఆహ్వానిస్తున్నాను. వారి శుభాకాంక్షలు.
ప్రముఖ కథ, నవల, నాటక రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారి రచనా ప్రస్థానం, స్వాహి సాహిత్య ప్రస్థానం స్వర్ణోత్సవ మహోన్నతానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు ముందుగా మీ అందరికీ హార్దిక స్వాగతం. అత్తలూరి విజయలక్ష్మి గారు యాభై సంవత్సరాలుగా ఆమె పలు అంశాల్లో అద్భుతమైనటువంటి రచనలు చేస్తూ వస్తున్నటువంటి ఒక ప్రముఖ రచయిత్రి. సాధారణంగా నవళ్ళు రాసేవాళ్ళు నవల్లోనే ఆగిపోతారు. వారికి ఇతర ప్రక్రియల్లో రాసేంటి ఉత్సాహం కానీ ఆసక్తి కానీ తక్కువగా ఉంటుంది, రాయరని కానీ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే కథలు రాసేవాళ్ళు కథా రచయితలు కానీ మిగిలిపోతారు. కానీ నాటకాలు, నవలలు, కథలు, వ్యాసాలు ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి రచనలు చేసే ఏంటి రచయితలు చాలా తక్కువ. ఇంతకుముందు పార్వతీశం గారు చెప్పినట్టు ముఖ్యంగా నాటకాలు రాయడం అనేది చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. ముఖ్యంగా రంగస్థల నాటకం కానివ్వండి, ఆ నాటకాల్ని ఒకే నాటకాన్ని మనం రంగస్థలం మీద ప్రదర్శన చూసినప్పుడు, తర్వాత రేడియోల్లో విన్నప్పుడు చాలా వేరు వేరు అనుభూతులు కలుగుతాయి మనకి. ఇక్కడ స్పందన మనకి అప్పటికప్పుడు తెలుస్తుంది. ఆ చర్య ప్రతిచర్య అనేది మనం రంగస్థలం మీద అనుభవిస్తాం. కానీ నాటకాలు అనేటప్పటికీ ఎవరి ఊహల్లో వాళ్ళు ఆ పాత్రను ఊహించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే నేపథ్యం కూడా ఆ పాత్రల స్వభావం, నేపథ్యం అంతా కూడా మనం ఊహించుకోవాలి. ఆ ఊహలకి పరిమితులు ఉండవు. అలాంటి సందర్భానికి అనుగుణంగా పరిమితులకు లోబడి అతి తక్కువ సమయంలో ఒక అంశం మీద రచన చేయడం అంటే చాలా సాహసోపేతమైనటువంటి చర్య. నేను ముఖ్యంగా పుట్టి పెరిగింది రేడియో ప్రసార మాధ్యమాల యొక్క ప్రభావంతోనే. మా ఇంట్లో ఎప్పుడూ రేడియో మోగుతూనే ఉండేది. నాన్నగారికి తొంభై రెండు సంవత్సరాల వయసులో ప్రతి నిత్యం ఆయన రేడియో వింటూనే ఉండేవారు. ఎన్ని ప్రసార మాధ్యమాలు వచ్చినప్పటికీ రేడియోని ఆయన వదల్లా. రేడియో అనేది మనిషి యొక్క సాంస్కృతిక విలువల్ని అలాగే సంస్కారాన్ని పెంచే ఏంటి ఒక అద్భుతమైన సా సాధనం. అది ఒక భావోద్వేగం. కేవలం రేడియో ఒక ప్రసార సాధనమే కాదు. ఎందుకంటే చిన్నప్పుడు మనం సంస్కృతంలో కానీ తెలుగులో కానీ వార్తలు వినాలన్నా, ప్రామాణికమైన వార్తలు వినాలన్నా అది ఒక పరికరంగా మనం చూసాం. అలాగే కవి సమ్మేళనాలు కానివ్వండి, నాటకాలు కానీ, నాటికలు కానీ, గేయాలు కానీ, స్వాతంత్రోద్యమ పూరితమైనటువంటి భావాలతో నిండినటువంటి అనేక రూపకాలు కానీ, ఇవన్నీ కూడా మన రేడియోతోనే నేర్చుకుని అది మన జీవితంలో ఒక అంతర్భాగంగా పెనవేసిపోయినటువంటిది. అలాంటి రేడియో నాటికల్లో అద్భుతమైన కళాకారులు ఎంతోమంది మనకు తెలుసు. అంత గొప్ప రచనలు చేయాలంటే రచయితకి సామాజిక అంశాల మీద అవగాహన ఉండాలి ముందు. ఆ తరానికి, ఆ కాలానికి ఆమె రేడియో నాటకాలు అనేకం రాశారు. దాదాపుగా యాభై రేడియో నాటకాలు నాటకాలు రాశారు, నవలలు రాశారు. ఇంతటి గొప్ప రచయిత్రికి మాకు ఎక్కువ సంబంధం ఏంటంటే, అనుబంధం ఏంటంటే, వీరు తరచూ డాలస్ వస్తూ ఉంటారు. డాలస్లో వాళ్ళ కుమార్తె రాజేశ్వరి గారు ఇరవై నాలుగు గంటలు వినేంటి ఒక రేడియోని ఆమె స్థాపించి ఆమె సీఈఓగా, ఆమె కూడా వీరి దగ్గర నుంచి పుణికిపుచ్చుకున్న లక్షణాలు ఏంటంటే నాటికలు వేయడం. ఈమె రాసినటువంటి నాటకాలని బ్రాడ్వే స్థాయిలో కూడా వేసినటువంటి ఘనత మన తెలుగు రే తెలుగు నాటకానికి దక్కింది రూపకం. అంతటి గొప్ప రూపకాలని, కళాలని, కళాకారుల్ని తయారు చేయడం, ఒక జట్టుగా వాళ్ళందరితో తర్ఫీ చేయించి నాటికలు వేయించగల తిట్ట రాజేశ్వరి గారు. ఇటీవల ఆమె డాలస్ పర్యటించినప్పుడు కూడా ఈ సాహితీ స్వర్ణోత్సవ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా డాలస్లో కూడా నిర్వహించి ఆమెకు అభినందన చందన సత్కారాలు అందజేసినటువంటి ప్రవాసాంధ్రులందరికీ ఆమె చిరపరిచితురాలు. కేవలం డాలస్లోనే కాకుండా ఆ ప్రాంతాల్లో ఎక్కడ తెలుగు సభలు జరిగినప్పటికీ ఆమె అతిథిగా పాల్గొని అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేసినటువంటి రచయిత్రి, ఒక స్త్రీ సాధికారిత, అలాగే స్త్రీ సమస్యల మీద స్త్రీవాద రచయిత్రిగా కూడా ఆమెకు నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. అలాంటి గొప్ప రచనలు చేసినటువంటి ఆమె భవిష్యత్తులో ఇంకా మరిన్ని రచనలు చేస్తూ మంచి మంచి రచనలతో ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవాలని ఈనాడు నాకు ఈ అవకాశం కల్పించిన సభాధ్యక్షులు, ముఖ్య అతిథులు, వేదిక మీద ఉన్న వారందరూ కూడా నాకు పరిచయస్తులే, చాలా సన్నిహిత సంబంధాలు కలిగిన వారు. ఒక రామకోటేశ్వరరావు గారిని ఇప్పుడే చూస్తున్నా కానీ ఇటు నుంచి బిగించేస్తే రామరాజు గారితో కొన్ని దశాబ్దాల సంబంధం. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి అత్తలూరి విజయలక్ష్మి గారు, ఆదిత్య గారు సన్నిహిత మిత్రులు, తరచూ కలుస్తూ ఉంటాం. ఆయన కూడా ఇప్పుడు సెకండ్ హోమ్ డాలస్ అయిపోయింది. ఒక అద్భుతమైనటువంటి సినిమా తీస్తున్నారు, త్వరలోనే మీరు చూస్తారు ఆ సినిమా. అది కూడా డాలస్లో సినిమా తీయడం, మా విదేశాల్లో మా మిత్రురాలు ఆవిడ ప్రొడ్యూసర్గా ఉండి దానికి ఒక గొప్ప సినిమా బయటకు రాబోతుంది, అది మీరు త్వరలోనే చూస్తారు. అలాగే ఓలేటి పార్వతీశం గారు ఇప్పుడు మీ అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన కూడా మొన్న ఈ మధ్యన డాలస్ నగరంలో ఒక సాహితీ సమావేశంలో అతిథిగా వచ్చారు. శరత్చంద్ర గారు అంతర్జాలంలో చాలా కార్యక్రమాలు చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఆయన గొప్ప రచయిత, ఆయన ఒక సామాజిక స్పృహతో కూడిన అనేక రచనలు చేశారు. తర్వాత ఇప్పుడే మీ అందరూ తెలిసినట్లుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన తెలుగు సంస్కృత అకాడమీ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆ పదవిలో కూడా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉన్నది. తర్వాత రామిరెడ్డి గారు, రామిరెడ్డి గారితో చిరకాల పరిచయం రామ్కీ ఫౌండేషన్ ద్వారా. ఆయన గొప్ప రచయిత, అద్భుతమైనటువంటి రచనలు చేసినటువంటి వారు. ఆయన ఇప్పుడు ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఒక సంధాతగా ఉండి దానికి కావలసినటువంటి సంయోజి సంయోజితగా ఉండి ఒక మంచి కార్యక్రమానికి ఆయన వెనువెనుక ఉన్నారు. తర్వాత విజయభాస్కర్ గారు, ఈ ఈ కాలంలో ఉన్నటువంటి నాటక రచయితల్లో నాటకం అనగానే మొట్టమొదటి గుర్తొచ్చేది విజయభాస్కర్. ఆయన అద్భుతమైన సేవలు చేశారు. ఆయన అట్లా ఎప్పుడే కలిసినట్టు మిత్రుల కోసం మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు.
ఓం సభాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అత్తలూరి విజయలక్ష్మి సాహితీ స్వర్ణోత్సవ సన్మాన పత్రం. స్వర్ణోత్సవ సాహితీ వధువు అత్తలూరి విద్వత్తుకి మత్తుగా గమ్మత్తుగా కోకిలగాన జ్యోతలు. అత్తలూరి కులంబునందున ఆణిముత్యము పుట్టెగా, సత్యభామికి సాటి లేరుగా సర్వసద్గుణరాశియే. పొత్తముల్ రచయించ పెక్కులు పొంద పేరును మిక్కిలిన్, దత్తు బిడ్డయ తల్లివానికి దక్క పండిత మాన్యతల్. వారసత్వముగాను పొందగా వాంగ్మయముల సంపదల్, దారి చూపెను లేక కుండగు తండ్రి బాసటనిచ్చుచున్. నారి బాల్యము నుండి వ్రాయగా నాణ్యమౌ కథలెన్నియో, పేరు వచ్చెను పట్టణంబున పెద్ద నౌరచయిత్రిగా. సేవపై రహి నాయకత్వము చేరి తండ్రిని పోలగన్, చేవతో నడుపంగలేకిని శిష్ట సంస్థను స్త్రీలతో కావలించెను సకృతు తన ఖ్యాతి ఎల్లెడ ప్రాకగా. భావి స్ఫూర్తిగా తల్పనామెని భామలందున మేటిగా.
విజయానికి చిరునామా విజయలక్ష్మి. నాటకాలకు పేటెంటు నవ్యమామె కథల కంటెంటు, పంతాన కవన భువిన గట్టెగా టెంటు, చదువగ కనుల విందుగూర్చి కంటెంట్మెంటగు కొత్త మారు సాగ పేవుమెంటను గొప్ప జడ్జిమెంటు. ఓ సాహితీ సమరాంగణ సామ్రాజ్ఞి, మ్యాచ్ ఫిక్సింగ్ నాటిక మందిలోన పేరు తెచ్చలేఖినిగాను పెంపు మీద వివిధ రచనలు పత్రికా వీధులందు చెలగి విహరించే ఖ్యాతిని చేర్చమిగులా. దిన వార మాసపత్రికలే కాక దృశ్య శ్రవణ మాధ్యమాలు నీ సాహితీ జైత్రయాత్రకు పాదాక్రాంతాలయ్యాయి. వెండి తెరపైన నవలలు వెలుగులేనే బుల్లె బుల్లి తెరయు అనుసరించే మురిపెమలర అన్య భాషల కందెగా అనువదించ శిశులు రచనలు శోధించ శీఘ్రముగాను డాక్టరేటులు పొందిరి డాబుగాను, డాక్టరేటులు పొందిరి డాబుగాను. ఓ షోడశ కళలను పోటీలేని మేటి, రచన వ్యాఖ్యాన నటనంబు రకరకముల షోడశ కళలందు విదుషి సుందరాంగి, నేను నేనంటూ బిరుదులు నిన్ను వలచి కౌగలించ చిత్రమగున కథల రాణి, కౌగలించ చిత్రమగున కథల రాణి. శతమానం భవతి విజయలక్ష్మి. జరప వజ్రోత్సవమిటులే సంబరముగా, జరుప వజ్రోత్సవమిటులే సంబరముగా కోరుకుందుము మేమెల్ల కోమలాంగి. ఆయురారోగ్యముల తోడ అనవరతము, ఆయురారోగ్యముల తోడ అనవరతము, ఇష్టకామ్యంబుల మరగ ఇంపుగాను నిండు నూరేళ్ళు గడుపుము నెలత వీవు, నిండు నూరేళ్ళు గడుపుము నెలత నీవు. ఇట్లు వంశీ ఆర్ట్ థియేటర్స్ హైదరాబాద్ మరియు లేఖిని రచయితల వేదిక సంయుక్తంగా సమర్పించు సన్మాన పత్రం. రచన కుసుమా ఉప్పలపాటి, పద్య కవయిత్రి, గజల్ కవయిత్రి. మరి ఇన్ని విభిన్న ప్రక్రియల్లో ఇంతటి సాహిత్య వీధుల్లో విహరించిన ఈవిడికి మరొక ప్రక్రియలో కూడా మనం సన్మాన పత్రం సమర్పించగా ఒక గజల్ కూడా విజయలక్ష్మి గారి మీద తెలుగులో గజల్.
నేర్చుకొనగ బడికెళ్ళక విరిబాలలు పరిమళించు, నేర్చుకొనగ బడికెళ్ళక విరిబాలలు పరిమళించు, సహజమైన సకల కళల అత్తలూరి పరిఢవించు. అందరాని ఎత్తులన్నీ అందుకున్నాలి వేణి, అందరాని ఎత్తులన్నీ అందుకొన్నాలి వేణి, విజయాలను విజయలక్ష్మి చిరునామాగా గ్రహించు, విజయాలను విజయలక్ష్మి చిరునామాగా గ్రహించు. దృశ్య శ్రవ్య మాధ్యమాల ప్రాచుర్యపు ఆలంబన, దృశ్య శ్రవ్య మాధ్యమాల ప్రాచుర్యపు ఆలంబన, నాటకాలు ప్రేక్షకులకు కితకితలై ప్రాప్తించు, నాటకాలు ప్రేక్షకులకు కితకితలై ప్రాప్తించు. భిన్న రచన వైవిధ్యం కలంబలం అపురూపం, భిన్న రచన వైవిధ్యం కలంబలం అపురూపం, అలు పెరుగని వ్యాసంగం ఆమె సొంతమై హసించు, అలు పెరుగని వ్యాసంగం ఆమె సొంతమై హసించు. లేఖిని రథ సారథ్యం అనితరమని కుసుమ తలచే, లేఖిని రథ సారథ్యం అనితరమని కుసుమ తలచే, నాయకత్వ లక్షణాలు వారసత్వమై ధరించు, నాయకత్వ లక్షణాలు వారసత్వమై ధరించు. నేర్చుకొనగ బడికెళ్ళకే విరిబా విరిబాలలు పరిమళించు, నేర్చుకొనగ బడికెళ్ళకే విరిబాలలు పరిమళించు, సహజమైన సకల కళల అత్తలూరి పరిఢవించు. ధన్యవాదాలండి.
మా లేఖిని సభ్యులందరం కూడా ఆవిడకి సత్కారం పేరుతో లేఖిని సభ్యులందరి సహకారంతో ఒక ఇరవై ఐదు వేల రూపాయల సొమ్ము ఆవిడకి నగ నగదు ఆవిడకి గిఫ్ట్ రూపంలో ఇస్తున్నాము. అలాగే మెమెంటో, శాలువా, పూలదండ, అభినందన పత్రం, తర్వాత చీర, అన్ని శాస్త్రోక్తంగా తలపాగతో సహా శాస్త్రోక్తంగా సన్మానించుకున్నాం. లేఖిని మహిళా వేదిక సభ్యులందరం కలిసి మొత్తంగా ఘన సత్కారం చేస్తాము. ఇది మీ అందరికీ తెలియాలని చెప్పి చెప్తున్నాం. కవర్లో ఏదో ఇచ్చారనుకుంటారు, చెప్పాలి కదా అని చెప్పి చెప్తున్నాం. ఇది లేఖిని సభ్యులందరూ సమిష్టి బహుమతి మాట ఇది.
ఎనిమిది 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 వార్డులే అనుకుంటాను. ఇలా లేదు, తొమ్మిది వార్డులు లేదు కాబట్టి చిన్న రాజన్న ఉంది తొమ్మిదిలో.
ఇప్పుడు కాస్మోపాలిటన్ ఎంప్లాయీ కల్చరల్ అసోసియేషన్ నుంచి బిఎన్బిఏ సంస్థ నుంచి మన అత్తలూరి విజయలక్ష్మి గారికి సన్మానం చేస్తారండి.
అమ్మ, మీరు వేదికను కొంచెం సేపు ఖాళీ చేస్తే సభా పర్వం ప్రారంభించుకుంటాం.
పదమూడు తారీఖు పదమూడు తారీఖు పదమూడు నేను పోదాం అనుకుంటున్నాను. ఆదివారం సోమవారం ఉందంటే పని చేస్తా, లేదంటే అంటే రేపు ఆదివారం సోమవారం పని ఉంటే ఉంటా, లేదంటే సోమవారం పొద్దున పోతా. ప- పదిహేనో తారీఖు లేదంటే అదే మొన్న అందరికీ ఫోన్ చేయని చేసిన చేయాలని తెలవాలి. చేస్తే మళ్ళా రేపు లిస్టు వస్తే కానీ రేపే ఏడో తారీఖు అన్నారు. రేపే. ఇప్పుడు రేపు వీలవుతున్నా అటు వద్దామని చూస్తున్నా.